నమస్కారం, welcome to Kothimama channel. ఈరోజు ముఖ్యాంశాలు. ఒకప్పుడు తెలుగు ప్రేక్షకులకి పాకీజాగా పరిచయమై అందరినీ ఆకట్టుకున్న తమిళ నటి వాసుకి జీవితం అనూహ్యంగా మలుపు తిరిగింది. జయలలిత ఆహ్వానం మేరకు ఆమె అన్నా ఇరావిడి ఎంకే ఏఏడిఎంకే పార్టీలో చేరి అధికార ప్రతినిధి స్థాయికి ఎదిగారు. కానీ కొన్నేళ్లుగా ఆర్థిక సమస్యలు ఊహించని విధంగా పెరిగి సంపాదించిన డబ్బంతా కోల్పోయి చివరికి భిక్షాటనకు దిగే స్థితికి చేరుకున్నారు. ఈ విషయానికి తెలుసుకున్న జనసేన పార్టీ అధ్యక్షుడు A P deputy C M Pawan Kalyan ఆమెకు ఆర్థిక సాయం అందించారు. జూలై ఒకటిన మంగళగిరిలోని జనసేన కేంద్ర కార్యాలయంలో శాసన మండలి ప్రభుత్వ whip Hariprasad, P Gannavaram M L A Giddi Satyanarayana చేతుల మీదుగా రెండు లక్షల రూపాయలు చెక్కును పాకీజాకు అందించారు. సాయం అందుకున్న పాకీజా ఉద్వేగానికి లోనై, చిన్నవాడైనా ఎదురుగా ఉంటే కాళ్లు మొక్కుతాను, నిన్నే నా పరిస్థితి గురించి చెబితే వెంటనే స్పందించారు. ఈ సహాయం నాకు ఎంతో ఆదరణ అంటూ కృతజ్ఞతలు తెలిపారు. పవన్ కళ్యాణ్ కుటుంబానికి జీవితాంతం రుణపడి ఉంటానని ఆమె పేర్కొన్నారు. పాకీజా ఎవరు? వాసుకి తమిళనాడుకు చెందిన నటి. పంతొమ్మిది వందల తొంభైలో తెలుగు సినిమాల్లో పాకీజాగా గుర్తింపు తెచ్చుకున్నారు. మోహన్ బాబు నటించిన అసెంబ్లీ రౌడీ సినిమాతో తెలుగు ప్రేక్షకులకు చేరువయ్యారు. తర్వాత రౌడీగారి పెళ్ళాం, చిట్టెమ్మ మొగుడు, బ్రహ్మ, పెదరాయుడు, అమ్మ రాజీనామా, అన్నమయ్య వంటి చిత్రాల్లో నటించారు. తరువాత రాజకీయాల్లోకి వెళ్లి ఏఏడీఎంకే అధికార ప్రతినిధిగా పనిచేశారు. కొద్ది కాలానికే వ్యక్తిగత జీవిత సమస్యలు ప్రారంభమయ్యాయి. రాజ్ కుమార్ అనే వ్యక్తిని ప్రేమించి పెళ్లి చేసుకున్న తర్వాత ఆర్థిక ఇబ్బందులు మరింత పెరిగాయి. మెల్లమెల్లగా పూర్తిగా ఆస్తి కోల్పోయి ఆరోగ్య సమస్యలతో పాటు దుస్థితిలోకి జారిపోయారు. ఇలాంటి ఆమెకు పవన్ కళ్యాణ్ చేయూత అందించడం గమనార్హం.